Welcome to TV999 news. YSR Kadapa జిల్లా కమలాపురం మా భూముల్లో దొంగలు ఎక్కువయ్యారంటూ రైతుల ఆవేదన. ప్రతి సంవత్సరం పంట కాపు కాసే సమయానికి దొంగలు మోటార్లు వైర్లు దొంగతనం చేయడం, మా పంట పొలాలకు నీళ్లు లేకుండా చేయడం, దిగుబడి సరిగా రాకుండా పోయి అప్పుల పాలు అవుతున్నాం అంటున్న రైతులు. రైతు కన్నీరు తీర్చేది ఎవరు అంటూ రైతులు వేడుకుంటున్నారు.
అయ్యా నమస్కారం అయ్యా, దయచేసి మమ్మల్ని ఈ రకం చేస్తారయ్యా. ప్రతి వారము వారానికి దినమారి దినము వైర్లు తీసుకుపోతారయ్యా. మా బాధలు చూడండి అయ్యా, మమ్మల్ని పట్టించుకోండి అయ్యా మహానుభావులారా. ఈ పంట చూడయ్యా ఎంత పోయిందో, నాశనం అయిపోయింది అయ్యా, అంతా మొత్తం ఏం లేకుండా పోయింది. ఈ పండి పండని పంటలో మేము ఇన్ని కష్టాలు పడతా అంటే మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారయ్యా. వైర్లు కట్ చేసుకొని పోయి రోజు దినమారి దినం పెరుక్కొని పోతున్నారయ్యా.
వైర్లు కట్
మేము ఏడ తేవాలా, ఎక్కడ తెచ్చుకోవాలయ్యా?
ఒకటి రెండు కాదు, నూరు
ఈ బాధలు పడతాం, కష్టాలు పడతాం. దయవంచి మమ్మల్ని కొంత చూడండి అయ్యా, ఆదుకోండి అయ్యా మహానుభావులారా.
ఆదుకోండి. 100 మూట
అయ్యా ఫారంలో జడ్డిచ్చిరిసి భూముల్లో మేము ఉండమయ్యా. మా మోటార్ల వైర్లు అన్నీ పెరకపోతున్నారయ్యా. దినమారి దినము ఈ వైర్లు వేసుకోలేక మా కష్టాలు మేము పడుతున్నాము. ఈ 100 మోటార్లు ఉన్నాయ్యా. 100 మోటార్లకు అన్ని సర్వీసులే ఉన్నాయి. ఈ సర్వీసులు మేము డబ్బులు కట్టుకుంటున్నాము. ఈ వైర్లు లేని దానివల్ల ఈ పంట ఎండగాలిపోయి నాశనం అయ్యి ఎండగాలిపోతుంది అయ్యా, నాశనం అయిపోయింది అయ్యా.
ట్రాక్టర్ పెరగాలంటే వైర్ వేసుకోవాలంటే
ఏం లేదు. ట్రాక్టర్ పెరగాలంటే 1500 ఇవ్వాలి వాళ్ళకు. మేము ఈ కష్టాలు పడుతున్నామయ్యా.
మెకానిక్
మమ్మల్ని దయవంచి మాకు కొంత ఏదన్నా సహాయం చేయండి తండ్రి మహానుభావులారా.
ఆ దొంగలను పట్టుకోరు.
దొంగలన్నా పట్టండి స్వామి, మీకు దండం పెడతాం స్వామి. ఇది ఇప్పుడు జరిగింది కాదు స్వామి, గత కాలం నుండి జరుగుతూనే ఉన్నాయి.
గత ఇది మూడో దఫా.
ఎవరూ దీని గురించి ఏమి ఆలోచించలే, చేయలే స్వామి. సార్ ఇదే సార్ వైర్ కట్ చేసినారు చూడండి సార్. ఈ వైర్ కట్ చేసుకొని దీన్ని పెరకాలంటే మాకు మళ్ళీ ట్రాక్టర్ రావాలా, 1500 రూపాయలు డబ్బులు మేము చెల్లించుకోవాలా.
మెకానిక్ 500 ఇవ్వాలి.
ఈ వైరు ఒక 16 మీటర్ వచ్చి 120 రూపాయలు సార్, 150, 150, 60 రూపాయలు అమ్ముతారు సార్.
150.
ఈ వైర్ తెచ్చుకోవాలంటే మాకు కష్టంగా ఉంది. ఈ 1500 పెట్టుకోవాలంటే కష్టంగా ఉంది. ఈ పంట అంతా ఎండగాలిపోతుంది.
12 మీటర్లు ఉన్నాయి ట్రాక్టర్ కానీ మోటార్ కానీ
ఈ వేసుకోలేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఈ దొంగలతో మేము పడలేకున్నాం సార్. ఇప్పటికీ ఎన్నోసార్లు ఇట్లా చేసినారు సార్. అయినా మేము ఏం అనుకోలేక చేసుకుంటా పోతానేమో. ఎన్నిసార్లు అని మేము ఇట్లా చేసుకొని బతకాలి సార్. మేము ఇది పరిస్థితి చర్య తీసుకోండి సార్ మీరు. సార్ వైరు దీన్ని ట్రాక్టర్ వైరు అన్నీ నుంచి ఉన్నాయి సార్. ఈ నుంచి ఆ మోటార్ వరకు మట్టకు పెరకపోయారు సార్, ఏం లేకుండా.
5-6 మీటర్లు.
సుమారుగా ఒక 15 మీటర్లు పడుతుంది సార్ ఇది వైరు. ఈ 15 మీటర్లు వైరు చాలకు 3000 రూపాయలు డబ్బులు అవుతుంది సార్. ఇది 3000, ట్రాక్టర్లో బాడిగలు ఒక 1500, ఇవన్నీ పెట్టుకోలేక మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం సార్. జడ్జెన్సీ భూముల్లో ఉండేటువంటి పేదలం సార్ మేమంతా. మమ్మల్ని దయవంచి కనికరించి చూడండి సార్ దయచేసి.